ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, శ్రీ సాయి సచ్చరిత్ర శ్రీ ప్రత్తినారాయణరావు గారు ట్రాన్స్లేట్ చేసిన గ్రంథంలో ప్రతి అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు, అది ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు, వాటి గురించి ఒకసారి మననం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. మొట్టమొదట హేమాడ్ పంత్ మహాశయుడు బాబా దర్శనానికి వచ్చినప్పుడు జరిగిన ఒక పెద్ద విచిత్రం ఏమిటంటే, బాబా గారు నాకు తెలిసి దాంట్లో వ్రాయబడిన దాన్ని పరిశీలించినప్పుడు అంతకుముందు ఎప్పుడూ గోధుమలు విసరలేదు. హేమాడ్ పంత్ మహాశయుడు వచ్చిన రోజే ఆయన గోధుమలు విసిరే కార్యక్రమాన్ని చేశారు. ఇది మనకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అంటే బాగా పరిశీలించి చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన గోధుమ విసురుతూ ఉంటే షిరిడి ప్రజలందరూ దాని గురించి విచిత్రంగా చర్చించుకుని ఆ దృశ్యాన్ని చూడడానికి పరిగెత్తుకుని వచ్చారట. అది రోజు విసిరితే ఆ రోజే వాళ్ళు ఎందుకు అలా ఆశ్చర్యపోతారు, ఎందుకు అలా పరిగెత్తుకుని వస్తారు? కాబట్టి ఆ రోజే విసిరారు గోధుమ అని తెలుస్తుంది. ఎందుకు ఆ రోజే విసిరారు అంటే, ఇదిగో ఆ హేమాడ్ పంత్ మహాశయుడు మనసులో ఆ వింత చర్య గురించి విచారణ జరగాలి, తర్వాత ఆ అద్భుత లీలను ప్రదర్శించినటువంటి సాయినాథుని మిగతా లీలలన్నీ కూడా సేకరించి ఒక గొప్ప ఆధ్యాత్మిక గురు గ్రంథాన్ని రచించి భావి తరాల వారికి అందచేయాలి అనే సంకల్పము ఆయనలో కలగడానికి వారు ఆ వింత చర్యను కొనసాగించారు అని తెలుస్తుంది. కాబట్టి హేమాడ్ పంత్ గారి కోసమే ఆయన ఆ రోజు గోధుమలు విసిరారని మనకు తెలుస్తుంది. ఇది ఒక విశేషం మనం సచ్చరిత్ర గ్రహించవలసింది.
ఆ మహానుభావుడు చేసుకున్న పుణ్యం, అదృష్టం. ఎందుకంటే బాబాగారి దర్శనానికి వచ్చిన వారిలో కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వారు, నానాసాహెబ్ చాందోర్కర్ లాంటి వారు, ఖాపర్డే లాంటి వారు, ఎంతోమంది ఉన్నత విద్యావేత్తలు ఉన్నారు. హేమాడ్ పంత్ మహాశయుడు చదివిందేమో 5వ తరగతి వరకే. ఉన్నత విద్య చదివిన వారెవ్వరికీ లభించని భాగ్యం హేమాడ్ పంత్ మహాశయుడికి లభించింది. దాన్ని బాబాగారు వారికి అనుగ్రహించారు. ఊరికే ఎందుకు అనుగ్రహిస్తారు? బాబాగారికి పక్షపాతం ఉండదు కదా. భక్తుల యందు అందరూ ఆయన బిడ్డలే, అందరూ ఆయన ప్రేమించారు. అక్కడే మనకు తెలుస్తుంది, బాబా అనుగ్రహం పొందటానికి, బాబా మన మీద ప్రేమ చూపించటానికి ఏదో అర్హత ఉండాలి. ఆ అర్హత ఉన్నప్పుడే ఆ అనుగ్రహం, ఆ ప్రేమ బాబా నుండి మనకు లభిస్తుంది. అవే మనని సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా, భక్తులుగా నిలబెడుతుంది అని తెలుస్తుంది. ఆ అర్హతే మనం ఆయన్ని ప్రేమించే విధానం. నువ్వు ఎంతగా ప్రేమిస్తే అంతగా ఆయన అనుగ్రహం మన మీద వర్షిస్తుంది. దాన్నే భావం తద్భవతిలో భాగంగా చెప్పుకోవచ్చు. నువ్వు ఎంతగా ప్రేమిస్తే ఆయన అంతగా ప్రేమిస్తాడు. ఇంకా చెప్పాలంటే నువ్వు 1% ప్రేమిస్తే ఆయన 10% ప్రేమిస్తాడు. చెప్పాడుగా, నువ్వు ఒక అడుగు వేస్తే నేను 10 అడుగులు వేస్తాను. కనుక మనకు ఆయన అనుగ్రహం, ప్రేమ అపారంగా కావాలి అంటే మనం కూడా అపారంగా ఆయన యందు దృష్టి నిలిపి ఉంచాలి. ఓం శ్రీ సాయి.